పవిత్ర శ్రావణ మాసం సందర్భంగా ఆఖరి సోమవారం సందర్భంగా యాలాల మండలం యాలాల గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామమైన గోవిందరావుపేటలోని నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో గ్రామస్తులు మరియు సోలాపూర్, భీవండి భక్తులు పూజలు చేసి పురవీధుల గుండా పల్లకి సేవ నిర్వహించి తరువాత తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం గ్రామస్తులు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోగుల రాములు, పోగుల నీలకంఠం, యాదగిరి వీరన్న, హనుమంతు, యువరాజ్, రాజు, ఉమేష్, పిల్లలు, పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. శివాయ నమః, హరాయ నమః.
రాత్రి భజన కూడా ఇడవలేదు. రాత్రి భజన చేస్తాం.
శ్రావణ మాసం ముగింపు కార్యక్రమాల్లో భాగంగా ప్రతి సంవత్సరం పూర్వకాలం నుండి పెద్దలు ఆచరణతో పాటుగా వస్తున్నటువంటి కార్యక్రమము. ఎంతో మంది ఊర్లో కలిసి ఇప్పుడు వేరే ఊర్లోకి పోయినా కూడా సోలాపూర్, భీమండి, అహ్మదాబాద్ దేవుని మీద భక్తితోని ఈరోజు మన సోమవారము శ్రావణానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా అందరూ కలిసి భజన కార్యక్రమము, పల్లకి సేవ, అభిషేకము, అన్ని కార్యక్రమాల గుటంగా ఊరు ప్రజలు, పెద్దలు, చిన్నలు కలిసిమెలిసి ఈరోజు పురాతన కాలం నుండి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. వా భగవంతుడు అందరినీ గుటంగా ఆయుర ఆరోగ్యాలతోని సంతోషంగా ఎప్పటికీ ఆయన ఈ విధంగానే పూజ చేసుకోవాలని ఈ నీలకంఠ స్వామి తరపున కోరుకుంటున్నా.
అంటే అట్లా అట్లా.
ఓం నమో నారాయణ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమః శివాయ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.